వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేయకుండా జాతికి అంకితం చేశామని ప్రచారం చేసి పశ్చిమ ప్రాంత ప్రజలను వైసీపీ మోసం చేసిందని, త్వరలో ప్రజలు దానికి తగినంత బుద్ధి చెప్పాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మండిపడ్డారు. వైకాపా ప్రభుత్వ హయాంలో పశ్చిమ ప్రాంత అభివృద్ధి శూన్యమైపోయిందని తీవ్ర స్థాయిలో ఆయన విమర్శించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ముప్పైవ వార్డులో విజయ టాకీస్ వద్ద ఉన్న రామాలయం నుండి విజయోత్సవ ర్యాలీ చేపట్టి అనంతరం నిర్వహించిన సభలో ఆయన పాల్గొన్నారు. మార్కాపురం జిల్లా ప్రకటించిన సందర్భంగా మహిళలు, కూటమి నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఎన్నికల అనంతరం పశ్చిమ ప్రాంతాన్ని సందర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ప్రాంతానికి జిల్లా అవసరమని గుర్తించి తన పుట్టినరోజునే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టి జిల్లాను ప్రకటించారని కందుల నారాయణ రెడ్డి చెప్పారు. ఈ ప్రాంత ప్రజల తరపున ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ పాలనలో పశ్చిమ ప్రకాశం అభివృద్ధి ఒక్క అంగుళం కూడా జరగలేదన్నారు. వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేద్దామని చెప్పి చివరికి పూర్తి కాకుండానే అంకితం చేశారని చెప్పడం పశ్చిమ ప్రజలపై చేసిన పెద్ద మోసమని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది ప్రభుత్వ పథకాలకు జగన్ పేరు పెట్టి ప్రజలను మభ్యపెట్టిందన్నారు. జీవించి ఉన్న జగన్ పేర్లు పెట్టడంలో తప్పు లేకపోతే ప్రజల మనసులో నిలిచిపోయిన చంద్రన్న పేరును మార్కాపురం జిల్లాకు పెట్టడంలో తప్పేముంది అంటూ ఆయన ప్రశ్నించారు. మార్కాపురం జిల్లా ప్రకటనను తట్టుకోలేక వైసీపీ నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. చంద్రన్న మార్కాపురం జిల్లాను అభివృద్ధి దిశగా తీసుకెళ్తాం, త్వరలోనే మార్కాపురంలో కొత్త మిర్చి యార్డు ఏర్పాటు చేస్తామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఓట్లు అడిగి మార్కాపురం జిల్లాను ఇవ్వకుండా వివక్షత చూపిందని ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని చంద్రబాబు నాయుడు నెరవేర్చే నాయకుడని పేర్కొన్నారు. త్వరలో వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసి పశ్చిమ ప్రకాశాన్ని సస్యశ్యామలం చేస్తామని హామీ ఇచ్చారు. తన హయాంలో జిల్లా రావడం అదృష్టంగా భావిస్తున్నానని ఎమ్మెల్యే అన్నారు. పేద ప్రజలు, కార్యకర్తలందరితో తోడుగా ఉండి పశ్చిమ ప్రకాశం పురోగతికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరిస్థితి ఉన్నప్పుడు చేయకుండా ఒక్కడు కూడా నోరు మెదపకుండా ఆ నాయకుల్ని అడగకుండా అడిగితే ఎక్కడ వాళ్ళ తోలు తీస్తారో అని భయపడి ఒక్కళ్ళు కూడా అడగల. మన వినాశనం కోరుకున్నారు, మనం నాశనం అయిపోవాలని వాళ్ళు ఉవ్వెళ్ళూరారు, ఆరాటపడ్డారు. అటువంటి వాళ్ళని ఈరోజు తప్పెట్లు కొట్టి ఊరేగించుకుంటా తిరుగుతా ఉన్నారు. ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సబబు? మంచా కాదా, మంచా చెడా, ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరు మనకు చేశారు, ఎవరు మన ప్రాంతాన్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు అనేది ఆలోచన చేయాలి. కానీ ఏదో ఈరోజు మన నాశనం కోరుకున్నటువంటి వాళ్ళు బజార్లలోకి ఊర్లలోకి వస్తూ ఉంటే రాజకీయాలు వంక పెట్టి సపోర్ట్ చేస్తా ఉన్నారంటే ఏమనాలమ్మా? రాజకీయాలు శాశ్వతమా? ఈరోజు రాజకీయాలు శాశ్వతమా? రాజకీయాల్లో ఎల్లకాలం ఉంటారా? మన ప్రాంత ప్రజల బాగు ముఖ్యం, ఈ అమాయక ప్రజల జీవితాలు ముఖ్యం, ఈ అమాయక ప్రజల యొక్క పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేము ఏం చేస్తే ఈ ఊరు బాగుపడుతుంది, ఏం చేస్తే ఈ ఊరు ప్రజలు బాగుపడతారు, ఏం చేస్తే ఈ ఊరు ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి అహర్నిశలు ఆలోచన చేస్తా ఉన్నాం. అహర్నిశలు కష్టపడతా ఉన్నాం, కష్టపడతాం. ఇది మీరు పెట్టినటువంటి భిక్ష, మీరిచ్చినటువంటి ఈ పదవికి న్యాయం చేస్తాం, మీకు మంచి జరిగేలా చూస్తాం, మీకు ఏ రకంగా కష్టం రాకుండా చూసుకుంటాం. అది మా యొక్క పట్టుదల, మేము మీ పట్ల చూపేటువంటి కృతజ్ఞత. మీరు కూడా వాస్తవాల్ని ఆలోచన చేయండి. నేను చెప్పింది నిజమా కాదా అనేది ఒక్క నిమిషం ఆలోచన పెట్టి చేయండి. ఇది వాస్తవం అయితే మావాడు మా నారాయణ రెడ్డి, లేదంటే మా మావాడు మా కాశీనాథు, మావాడు మా కృష్ణారావు అని మమ్మల్ని అభినందించండి. మేము చెప్పేది వాస్తవం కాకపోతే మీరు ఏ శిక్ష వేసినా మేము సిద్ధమే. కానీ మేమైతే ఈ మార్కాపురం అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు, ఆపాలన్నా ఎవడి తరం కాదు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఈ యొక్క మార్కాపురం అభివృద్ధిని ఏ ఒక్కడు కూడా అడ్డుకట్ట అడ్డుకట్ట వేయలేరు, ఎవడి తరము కూడా కాదు. చేసి చూపిస్తాం, చేస్తాం. మహిళా సోదరి మళ్ళకు నేను ఇంకోటి కూడా అడుగుతా. మొన్న ఎలక్షన్లప్పుడు ఏం చేశారమ్మా? షాదీఖానా కడతామని చెప్పి ఫ్లోర్ల మీద ఫ్లోర్లు అని చెప్పి ఇమ్మీడియట్ గా ఎలక్షన్ స్టంట్ కోసం ఫ్లోర్ ఫ్లోర్లు వేశారు, స్లాబ్ వేశారు. మరి ఎందుకు పూర్తి చేయలేదు? మా సొంత డబ్బులు పెట్టి కడుతున్నామని చెప్పారు. మరి ఎందుకు పూర్తి చేయలేదు? సొంత డబ్బులు పెట్టి చేయాలి కదా. ఈరోజు నేను కట్టించబోతా ఉన్నా, దాన్ని పూర్తి చేయించబోతా ఉన్నా. మంత్రి ఫరూక్ గారిని కలిసి రెండున్నర కోట్లు డబ్బులు వస్తే మాకు పూర్తి అవుతుందయ్యా, మా మైనార్టీలు పాపం బీదలు ఉన్నారు, పెళ్లిళ్ళు చేసుకోలేక ఇబ్బంది పడతా ఉన్నారు, మా పిల్లలు మైనార్టీలకు పెళ్లిళ్ళు చేసుకునే దానికి ఆ షాదీఖానాను పూర్తి చేసి తీరాల్సిందేనని చెప్పి నేను కలుస్తా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తా. చిత్తశుద్ధి ఉండాలమ్మా, నటన కాదు, యాక్షన్ కాదు, కపట ప్రేమ కాదు, ఉండాల్సింది స్వచ్ఛత ఉండాల. ఆ స్వచ్ఛత మా మనసులలో నిండా ఉంది. మీకోసం, మీ ప్రేమ కోసమై పరితపిస్తా ఉన్నాం, మీ ప్రేమ కోసమై ఆరాటపడతా ఉన్నాం. మీ మనుషులుగానే ఈ జీవితం, మీ యొక్క ఇళ్లలో నిలబడిపోవాలా, మనసులలో నిలబడిపోవాలని ప్రాధేయపడతా ఉన్నాం, వేడుకుంటా ఉన్నాం. ఏ ఒక్క కుటుంబానికి కష్టం రానియం, ఏ ఒక్క కుటుంబం మాకు ఈ జిల్లా అవటం వల్ల నష్టం జరిగింది అనేటువంటి పరిస్థితులు ఉండదు. ప్రతి ఒక్క కుటుంబం కూడా జిల్లా వల్ల మేము లాభపడ్డాం, జిల్లా వల్ల మా ప్రాంతానికి న్యాయం జరిగింది, జిల్లా వల్ల మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్ద దిద్దుతుంది దిద్దబోతుంది ఈ మార్కాపురం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గర్వపడేలా చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటాము.